రైతు సోదరులకు నమస్కారం. మన భీష్మా థర్టీ సిక్స్ సీడ్ కొనే వాళ్ళు మీరు మా షాప్ హంస ఫర్టిలైజర్ అని మీరు కన్ఫ్యూజ్ కాకుండా మళ్ళీ పెద్దగా వీడియో పెట్టడం జరుగుతుంది. మా షాప్ ముందు మొత్తం భీష్మా థర్టీ సిక్స్ అని మన తోరణాలు కట్టినట్టు మన భీష్మా థర్టీ సిక్స్ బోర్డ్స్ మొత్తం కట్టామండి. మీరు మరిపెడ బంగ్లా బస్ స్టాండ్లో దిగి మీరు డైరెక్ట్గా ఈ మన ఇండియన్ ఆయిల్ బంకు ఆపోజిట్లో మా షాప్, ఆ బంకు ఆపోజిట్లో మా షాప్ ఉంటుంది. ఇప్పుడు అది మన బంగ్లా బస్ స్టాండ్ అండి. ఇగో అటు నుండి వెహికల్స్ వస్తున్నాయి కదా, అక్కడ నుండి ఇగో మన ఈ ఈ ఇండియన్ బంకు, ఈ ఇండియన్ బంకు ఆపోజిట్లో మా షాప్ అండి. మా షాప్ పక్కనే కోకోనట్ ట్రేడర్స్ అని అఖిల్ అనే అబ్బాయి ఈ బోర్డ్స్ ఇగో ఇగో ఈ బోర్డ్స్ ఉంటుంది స్తంభాల మీద, ఆ అబ్బాయి బోర్డ్స్ కనబడుతుంది. ప్లస్ భీష్మా థర్టీ సిక్స్ అని మొత్తం తోరణాలతో పెద్ద బిల్డింగ్ కనబడుతుందండి. ఈ బిల్డింగ్లో మీరు చూడవచ్చు మన హంస ఫర్టిలైజర్ అని మొత్తం మన ఈ Bhishma thirty six food boards మొత్తం కట్టి ఉంచినామండి. ఎవరు ఉన్న బంకుకు ఆపోజిట్ నిలబడి చూస్తే హంస ఫర్టిలైజర్ అని మొత్తం ఫుడ్ బోర్డ్స్ కనబడుతుంది. ఇది మన స్తంభాల మీద ఆ కొబ్బరి బొండ అమ్మే అబ్బాయి ఫోటో కూడా మా షాప్ ముందే స్తంభం ఉంటుంది. స్తంభాలు కరెంట్ స్తంభం, కరెంట్ స్తంభంకి ఉంటుంది. ఈ మన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు దాని ఎదురుగా నిలబడి చూస్తే భీష్మా థర్టీ సిక్స్ అని ఫుడ్ బోర్డ్స్తో హంస ఫర్టిలైజర్ అని కనబడుతుంది. మీరు కన్ఫ్యూజన్ కాకుండా మీరు చూడవచ్చండి. మీరు బంకు ఆపోజిట్గా నిలబడి చూస్తే హంస ఫర్టిలైజర్ అని మా షాప్ ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి nine triple zero five zero six zero three four అండి. మీరు చూ ఒకవేళ కన్ఫ్యూజన్ అయితే నా నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇది మా డిస్ట్రిబ్యూటర్ గారి నెంబరు. చెప్పండి అన్న మీ number.
Double nine eight nine four nine three double two one.
Double nine eight nine four nine three double two one. మళ్ళీ నా నెంబర్ కూడా చెప్తాను, nine triple zero five zero six zero three four. Thank you.